అందరికీ వందనాలు. నా పేరు సత్యవతి. నేను చెప్పబోయేది రాజుల మొదటి గ్రంథ వివరణ. BIBLE నందు రాయబడిన గ్రంథాల్లో పదకొండవ గ్రంథం రాజుల మొదటి గ్రంథం. ఇందులో ఇరవై రెండు అధ్యాయాలు ఉంటాయి. రాజుల చరిత్ర చెప్పే గ్రంథం ఇది. ఇశ్రాయేలీలు రెండుగా విడిపోవడాన్ని ఈ గ్రంథంలో చూస్తాం. పది గోత్రాలు ఇశ్రాయేలీల రాజ్యంగా, మిగిలిన రెండు గోత్రాలు యూదా రాజ్యంగా ఉంటాయి. జ్ఞాని అయిన సొలొమోను చరిత్ర మనకు ఇందులో కనిపిస్తుంది. రాజుల మొదటి గ్రంథం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. దావీదు మరణం, రాజుగా సొలొమోను, దేవుడి మీద సొలొమోను ప్రేమ, దేవాలయం నిర్మాణం, జ్ఞానం కోసం వచ్చిన షేబ దేశపు రాణి, సొలొమోను పాపం, సందేశం, మరణం, రాజ్యం రెండుగా విడిపోవడం, ప్రవక్త అయిన ఏలియా, ఎలీషా, దుష్టరాజులు అహాబు, యెజెబెలు. అందరికీ వందనాలు.